కష్టాలే వచ్చిన కన్నీరే వచ్చిన,
కష్టాలే వచ్చిన కన్నీళ్ళే వచ్చిన,
కష్టాలే వచ్చిన కన్నీరే వచ్చిన,
కష్టాలే వచ్చిన కన్నీళ్ళే వచ్చిన,
కడదాక పేదోళ్ళ కంటి రెప్పవుతాము,
కడదాకా పేదల కంటిరే పోదాం,
కడదాక పేదోళ్ళ కంటి రెప్పవుతాము.
కడదాకా పేదల కంటిరే పోతాం.
మా డప్పు మాట పాట ఓరన్న, పేదవానికి ఎలుగు పాట ఓరన్న.
మాటపు మాట పాట ఓరన్న, పేదవానికి వెలుగు బాట ఓయమ్మ.
మా డప్పు మాట పాట ఓరన్న, పేదవానికి ఎలుగు పాట ఓరన్న.
మాటపు మాట పాట ఓరన్న, పేదవానికి వెలుగు బాట ఓయమ్మ.
కష్టాలు వచ్చిన కన్నీరే వచ్చిన,
కష్టాలు వచ్చిన కన్నీళ్ళే వచ్చిన,
ఆ కష్టాలు వచ్చిన కన్నీరే వచ్చిన,
కష్టాలు వచ్చిన కన్నీళ్ళే వచ్చిన,
కడదాక పేదోళ్ళ కంటి రెప్పవుతాము,
కడదాకా పేదల కంటిరే పైతాము,
కడదాక పేదోళ్ళ కంటి రెప్పవుతాము.
కడదాకా పేదల కంటిరే పైతాము.
మా డప్పు మాట పాట ఓరన్న, పేదవానికి ఎలుగు పాట ఓరన్న.
మాటపు మాట పాట ఓయన్న, పేదవానికి వెలుగు బాట ఓయమ్మ.
మా డప్పు మాట పాట ఓరన్న, పేదవానికి ఎలుగు పాట ఓరన్న.
మాటపు మాట పాట ఓయమ్మ, పేదవానికి వెలుగు బాట ఓయమ్మ.
ఓ చెల్లె, ఓ అక్క, ఓ తల్లి, ఎన్నాళ్ళు ఏడ్చేవు, ఎన్నాళ్ళు దూడ్చేవు,
ఓయ్ ఓయ్, ఎన్నాళ్ళు ఏడ్చావు, ఎన్నాళ్ళు తుడిచావు,
ఎన్నాళ్ళు ఏడ్చేవు, ఎన్నాళ్ళు దూడ్చేవు,
ఎన్నాళ్ళు ఏడ్చావు, ఎన్నాళ్ళు తుడిచావు,
ఏడ్చినా తూర్చినా ఏమి సాధించేవు,
ఏడ్చినా తుడిచినా ఏమి సాధించావు,
ఏడ్చినా తూర్చినా ఏమి సాధించేవు.
ఏడ్చినా తుడిచినా ఏమి సాధించావు,
నీతోటి అక్కళ్ళు నీతోటి చెల్లెళ్ళు,
నీతోటి అక్కలు నీతోటి చెల్లెళ్ళు,
నీతోటి అక్కళ్ళు నీతోటి చెల్లెళ్ళు,
నీతోటి అక్కలు నీతోటి చెల్లెళ్ళు.
యేసు దేవుని నమ్మిరి చెల్లమ్మ, మోక్ష రాజము చేరిరి చెల్లమ్మ.
యేసు దేవుని నమ్మిరి చెల్లమ్మ, మోక్షలోకం చేరిరి చెల్లమ్మ.
రా లమ్ము యేసు దేవుని నమ్మిరి చెల్లమ్మ,
యేసు దేవుని నమ్మిరి చెల్లమ్మ, మోక్షలోకం చేరిరి చెల్లమ్మ.
ఓ చెల్లె, పాపమున్నన్నాళ్ళు శాపమున్నన్నాళ్ళు,
పాపమున్నన్నాళ్ళు శాపమున్నన్నాళ్ళు,
పాపమున్నన్నాళ్ళు శాపమున్నన్నాళ్ళు,
పాపమున్నన్నాళ్ళు శాపమున్నన్నాళ్ళు,
పరలోకములో నీకు హక్కు లేదన్నాళ్ళు,
పరలోకములో నీకు హక్కు లేదన్నారు,
పరలోకములో నీకు హక్కు లేదన్నాళ్ళు.
పరలోకములో నీకు హక్కు లేదన్నారు.
నీ పాపములు ఒప్పుకో చెల్లమ్మ, పరలోకమును చేరుకో చెల్లమ్మ.
నీ పాపములు ఒప్పుకో చెల్లమ్మ, పరలోకములు చేర్చుకో చెల్లమ్మ.
ఇగో గిట్లా చెప్తాం. ఇది చెప్పేటందుకే మీకు కూర్చున్నాం కానీ లేకుంటే మీకు సువార్త చెప్పేటందుకు కాదు. మేము కళాకారులము. ఈ వేదిక కూడా మా ఉద్దేశం ఏంటంటే పల్లెటూర్లకు పోయి ఇగో ఈ రకంగా సువార్త చెప్తున్నాం. పెద్దలారా జర ఎందు రాండ్రి అని గిడి కూర్చున్న పెట్టినాం.
ఆమేన్.
ఇంకా చెప్పాలనా? చలా సుద్దులే చెప్తాము రన్న ఓ రన్న, ఏసు మాటలే చెప్తాం రన్న మాయన్న.
సుద్దులే చెప్తాము రన్నా ఓరన్న, యేసు మాటలే చెప్తాము రన్నా ఓరన్న.
సుద్దులే చెప్తాము రన్న ఓ రన్న, ఏసు మాటలే చెప్తాము రన్న మాయన్న.
సుద్దులే చెప్తాము రన్నా ఓరన్న, యేసు మాటలే చెప్తాము రన్నా ఓరన్న.
మా మారియది మాయ లోకము రన్న, తిన్ని నమ్ముతే మన బ్రతుకు నాశనమన్నా.
మా ఇది మాయా లోకమురన్నా, దీన్ని నమ్ముతే మన బ్రతుకు నాశనమన్నా.
ఓ మా మారి ఇది మాయా లోకము రన్నా, దీన్ని నమ్మితే మన బ్రతుకు నాశనమన్నా.
మా మాయ మాయా లోకమురన్నా, దీన్ని నమ్ముతే మన బ్రతుకు నాశనమన్నా.
సుద్దులే బల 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 సుద్దులే సుద్దులే చెప్తాము రన్న, రన్న యేసు మాటలే చెప్తాము రన్న మాయన్న.
సుద్దులే చెప్తాము రన్నా ఓరన్న, యేసు మాటలే చెప్తాము రన్నా ఓరన్నా.
ఇగో గిట్లా చెప్తాము. సప్పట్లు కొట్టారు. సప్పట్లు ఎట్లున్నాయి?
ఓ మామ, నువ్వు చెప్పింది జరంత నచ్చినట్టుంది, మెల్ల కొట్టిరు.
సప్పట్లు బాగలేవు, కొట్టుని సప్పట్లు భరించాలి. అలా స్టీవెన్ అన్న జర్ర చెప్పు, చెవులు కళ్ళు రెండు మూసుకోవాలి.
ఓ మామ, సప్పట్లు కొట్టకపోతే పాట పాడుతాను, జర పాడరా.
మీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లబోదు ఈ తను మల్ల రాదు.
ఈ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
ఈ తీరు ఈ తీరు ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా.
ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
యేసు భజన చేయవో మాయదారి మనసా.
నీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
మీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
నీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
ఈ తీరు ఈ తీరు ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా.
ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా.
యేసు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
ఓరి వారి, మా సారేటో పోయండి, వీళ్ళందరికీ బోవెట్టేశారు.
ఓ ఆ.
సప్పట్లు కొడుతున్నారా? కొడతా. వద్దు వద్దు వద్దు, నేను కొట్టిపిత్తా. నువ్వు పొట్ల మూల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
నువ్వు
పొట్ల మూల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
పొట్ల మూల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
పొట్ల మూల పుట్టి ముచ్చట్లు కట్టి పెట్టి,
సప్పట్లు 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 కాగా కొట్టేవో మాయదారి మనసా.
చప్పట్లు బాగా కొట్టేవో మాయదారి మనసా.
నీ కట్లు కూడా కొట్టేవో మాయదారి మనసా.
నీ కట్టు కూడా కొట్టేవో మాయదారి మనసా.
నీ తాత ముల్లబోదు ఈ తనువు మల్ల రాదు.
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 ఈ తీరు ఈ తీరు ఈ తీరు భజన చేయవో మాయదారి మనసా.
తీరు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
ప్రభు యేసు భజన చేయవో మాయదారి మనసా.
నీ తాత ముల్యం పోదు, ఈ తనువేం మళ్ళా రాదు.
అయ్యా నీ లెక్కనే అనుకుంటారా ఊరంతా?
ఒక్కటేసారి పుట్టినాము మళ్ళా రాము.
అంతే.
పొట్ల మూలే పుట్టినాము కానీ ముచ్చట్లు గట్టి కొట్టుని సప్పట్లు గట్టిగా.
ఆహా.
అవును మామ.
ఇదొక్క రకంగా చేస్తాం.
అవును.
ఎందుకంటే ఎటుకొడుకు అవకాశం ఇచ్చిండని మింగితే మళ్ళీ ఆయనతోటి మంచోడు కూడా కాదు ఆయన. దా రాయా, దీని పేరు ఒగ్గు కథ అంటారు. గొల్ల కురుమోళ్ళు చెప్తారు. దీన్ని కూడా 15 సంవత్సరాలు కన్నీళ్లతో ఏడ్చి దేవుని పాదాల దగ్గర కూర్చొని ఈ ఒగ్గు కథ నేర్చుకున్నా. వేలాది మందిలకు ఇప్పుడు పోతుంది ఇది. అది కూడా ఎట్లుంటుందో మీకు వినిపిస్తాం.
వీడియోగ్రాఫర్లట ఎక్కువ అయ్యారట, వెనకకున్న వాళ్ళకి కనబడుతుందట, జర చూసుకోరు.
Praise the Lord. చెప్పు.
ఓయ్యా, ఇప్పుడే పెట్టినా ముచ్చట్లు కట్టి పెట్టి సప్పట్లు బాగా కొట్టుర్రని. అయితే మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇది గంట చెప్తాం, 2 గంటలు చెప్తాం, 5 గంటలు చెప్తాం, వారం రోజులు చెప్తాం, నెల చెప్తాం, ఏడాది కూడా చెప్తాం. ఇది
ఆమేన్.
ఆమేన్.
చెప్పిన చరిత్ర చెప్పకుండా చెప్తాము, ఎందుకంటే మా బైబిల్లో చరిత్ర గల్లది కనుక.
ఆమేన్. Praise the Lord.
ఇది మీరు వినండి ఎట్లా చెప్తాము. రేపటి దినాన మీరు ఎక్కడికైనా పిలిస్తే మేము ఇవి తీసుకొని వస్తాం.
ఆమేన్.
ఆమేన్.
సో మీరు పిలిస్తే మీ కళాకారులు, మీ పిల్లలు, మీరు ప్రార్థన చేస్తే మీ కన్నీటి ముక్కల్లో కొట్టుకొచ్చిన మేమందరము ఎలా వాడబడుతున్నామో మీరు చూడండి.
ఆమేన్.
ఇది లెక్క. దైవమా, వందనాలు వందనాలయ్యా యెహోవా దేవా, వందనాలు వందనాలయ్యా,
వందనాలు వందనాలయ్యా మా యెహోవా దేవా, వందనాలు వందనాలయ్యా,
వందనాలు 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 యెహోవా దేవా,
వందనాలు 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 యెహోవా దేవా,
వందనాలు వందనాలు వందనాలే యెహోవా దేవా,
వందనాలు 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 యెహోవా దేవా.
ముందుగానే కొందనాలు పొందుగానే చేసిన తండ్రి,
వందనాలు వందనాలయ్యా మా యెహోవా దేవా, వందనాలు వందనాలయ్యా.
ముందుగా లోకాన్ని నీవు పొందుగా చేసిన తండ్రి,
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 లోకాన్ని నీవు పొందుగా చేసి నా తండ్రి.
వందనాలు వందనాలయ్యా మా యెహోవా దేవా, వందనాలు వందనాలయ్యా.
నేల నుండి మట్టిని తీసి మానవుని కలుగా చేసి,
నేల నుండి మట్టిని తీసి మానవుని తయారు చేసి,
నేల నుండి మట్టిని తీసి మానవుని కలుగా చేసి,
నేల నుండి మట్టిని తీసి మానవుని తయారు చేసి,
నాసిక రంధ్రముల జీవాత్మ ఊదిన దేవా
వందనాలు వందనాలయ్యా మా యెహోవా దేవా,
పోతివి. పోతివి.
వందనాలు వందనాలయ్యా.
దైవమా శరణ శరణమా యేసురాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ తోడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
ముందు మా ఆదాము మూలా దేవుడవే, మూలా దేవుడవే, మమ్ముల రక్షించిన కరుణామయుడావే లోక రక్షకుడవే.
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి అని మీరు ఒక్క పాట పాడారే, యేసుకు జోల పాడారే.
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
అట్లట్లా ఓయేటి గొర్రెలెవ్వరియో, గొర్రెలెవ్వరియో, అవ్వైతే యేసు ప్రభు ముద్దు బిడ్డాలే, మా కన్న బిడ్డాలే.
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
కాకేరు చెట్లకు కాయలందనమా, గవ్వి కాయలందనమా, కన్నా తండ్రి యెహోవా మాటలందనమా, కైనా చూపులందనమా.
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
సిక్కుడు చెట్లకు తీగేలందనమా, తీగేలందనమా, చిన్నవాడు యేసయ్య మాటలందనమా, గైనా చూపులందనమా.
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి కరుణామయుడా లోక రక్షకుడా.
దైవమా యేసయ్యా
శరణు శరణు మా యేసు రాజా, శరణేసు రాజా, శరణేసు రాజా, కరుణ చూడు మా కన్నా తండ్రి, కరుణామయుడా, లోకరక్షకుడా.
ఓరి ఎక్కడ ఉన్నావు యెహోవా మా దేవా?
ఎక్కడ ఉన్నావు యెహోవా దేవా?
ఎక్కడ ఉన్నావు యెహోవా మా దేవా?
ఎక్కడ ఉన్నావు యెహోవా దేవా?
చేసేదని సేవ పాడేదని పాట.
చేసేదని సేవ పాడదని పాట.
చేసేదని సేవ పాడేదని పాట.
చేసేదని సేవ పాడదని పాట.
చేసిన సేవలు నీవు సేద్యములివ్వవా?
చేసిన సేవకు నీవు సేద్యములివ్వవా?
పాడిన పాటకు నీవు ఫలితములివ్వవా?
పాడిన పాటకు నీవు ఫలితములివ్వవా?
ఎక్కడ ఉన్నావు యేసు మహారాజా?
ఎక్కడ ఉన్నావు యేసు మహారాజా?
చేసేదని సేవ పాడదని పాట.
చేసేదని సేవ పాడదని పాట.
చేసిన సేవకు నీవు సేద్యములివ్వవా?
చేసిన సేవకు నీవు సేద్యములివ్వవా?
పాడిన పాటకు నీవు ఫలితములివ్వవా?
పాడిన పాటకు నీవు ఫలితములివ్వవా?
అనుక్షణం మమ్ములాదరించిన.
అనుక్షణం మమ్ము ఆదరించిన.
ఆపది బాంధవ పరిశుద్ధాత్ముడా.
ఆపది బాంధవ పరిశుద్ధాత్ముడా.
వందనాలు నీకు వందనాలయ్యా.
వందనాలు నీకు వందనాలయ్యా.
చేసేదని సేవ పాడదని పాట.
చేసేదని సేవ పాడదని పాట.
చేసిన సేవకు నీవు సేద్యములివ్వవా?
చేసిన సేవకు నీవు సేద్యములివ్వవా?
పాడిన పాటకు నీవు ఫలితములివ్వవా?
పాడిన పాటకు నీవు ఫలితములివ్వవా?
కూసిన పెద్దాలు మీకు వందనాలయ్యా.
కూసిన పెద్దలు నీకు వందనాలయ్యా.
గొంగల సునీలు నీకు వందనాలయ్యా.
గొంగల సునీలు నీకు వందనాలయ్యా.
కూడి వచ్చిన దైవజనులు.
కూడి వచ్చిన దైవజనులు.
కూడి వచ్చిన పెద్దలందరి దండమా.
కూడి వచ్చిన పెద్దలందరికి దండాలే.
కాలు గజ్జ నేను కట్టలేదయ్యా.
కాలు గజ్జ మేము కట్టలేదయ్యా.
కదనా మందు నేను దుంకాలేదయ్యా.
కదనా మందు మేము దుంకాలేదయ్యా.
కదనా మందు మేము దుంకాలేదయ్యా.
కదనా మందు మేము దుంకాలేదయ్యా.
కట్టు ఖాతాలు మేము చెప్పాబోమయ్యా.
కట్టు ఖాతాలు మేము చెప్పబోమయ్యా.
కట్టు ఖాతాలు మేము చెప్పాబోమయ్యా.
కట్టు ఖాతాలు మేము చెప్పబోమయ్యా.
సృష్టికర్త చరిత్ర ఉన్నది.
సృష్టికర్త చరిత్ర ఉన్నది.
సృష్టికర్త చరిత్ర ఉన్నది.
సృష్టికర్త చరిత్ర ఉన్నది.
చెప్పిన మాట నీవు చెవున పెడతయ్యా.
చెప్పిన మాట నీవు చెవున పెడతయ్యా.
చేసిన పాపాలు పాపాలు తొలగయ్యా.
చేసిన పాపాలు పాపాలు తొలగయ్యా.
చెప్పిన మాట నువ్వు చెవున పెడతయ్యా.
చెప్పిన మాట నీవు చెవున పెడతయ్యా.
ఆ దైవమా. ఇప్పటిదాకా కథ చెప్పలే, యేసు ప్రభుని మాత్రం ప్రార్థన చేసినాం. ఇగో ఇప్పుడే కథ. ఉన్నావా స్టీవెన్ అన్న ఉన్నావా?
ఇక కూర్చోమన్నావు కదా.
దైవమా, ఆది అందు దేవుడు భూమి ఆకాశమును అగ్ని వాయువు సూర్య చంద్రులను కలగ ముందుకే. ఆది అందు దేవుడు భూమి ఆకాశమును అగ్ని వాయువు సూర్య చంద్ర నక్షత్రాలను కలగజేయక ముందు గనక భూమి నిరాకారముగా ఉండెను, శూన్యముగా ఉండెను, అగాధ జలములు కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుతున్నదమ్మో. దేవుని ఆత్మ జలములపై అల్లాడుతున్నదే. అల్లాడుతుంటే దేవుడు ఏమన్నాడు? అయ్యయ్యో, నేను ఎన్ని రోజులు ఇలా ఉండాలనని మా కలుగు కలుగు మన టాకలయమ్మో, భూమి ఆకాశాలు కలుగుతున్నాయయ్యో. కలుగు కలుగు మన టాకల దేవుడే, సూర్య చంద్ర నక్షత్రాలు కలుగుతున్నాయమ్మో. కలుగు కలుగుమంటే భూమి ఆకాశమును అగ్ని వాయువు సూర్య చంద్ర నక్షత్రాలు కలిగినాయి. ఆకాశం మీదకి వెళ్ళిపోయే పక్షులు, భూమి మీదకి వెళ్ళిపోయే పాకు పురుగులు కలిగినాయి. సర్వాస్తమును కలగజేసి, అయ్యో వీటిని చూసి ఆనందపడడానికి ఒక్క మనిషి లేకపాయనే అనుకోని దేవుడు ఒక ఆలోచనకు వచ్చిండు. తన స్వరూపమందు నేను ఒక నరుణ్ణి నిర్మించుకుంటున్నాను అనుకోని ఏం చేస్తా ఉన్నాడు?
ఏం చేస్తూ ఉన్నాడు?
ఆదిలోనే దేవుడాట ఓ దేవుడో,
ఆదిలోని దేవుడట ఓ దేవుడు,
ఏమంట ఉన్నాడమ్మా ఓ నాయనా?
ఏమంట ఉన్నాడమ్మా ఓ నాయనా?
ఆదిలోనే దేవుడు నేల నుండి మట్టిని తీసిండు, మానవుని తయారు చేయడానికి ముద్దను కలగజేస్తా ఉన్నాడమ్మో. ముద్దనైతే కలగా చేసేనా?
ముద్దనైతే కలగజేసేనా?
నేల నుండి మట్టిని తీసి మానవుని తయారు చేయడానికి ముద్దను విసికిండు, మానవుని తయారు చేసి కాళ్ళు చేతులు ముక్కు ముఖము నోరు కలగజేస్తున్నాడమ్మో. బొమ్మను తయారు చేసి అక్కడ నిలబెట్టి, బిడ్డా నువ్వు నా లెక్కనే ఉన్నావు అనుకోని దేవుడు ఎంబడే జీవాత్మ ఊదిండు గనక వాని నాసిక రంధ్రముల జీవాత్మ ఊత్తే ఎంబడే నరుడు జీవాత్మ లేచాడు. చేతులున్నారు చప్పట్లు కొట్టుని.
ఆమేన్.
చప్పట్లకి ఇవేనా ఉల్లా? నడి ఎండాకాలంలో చింత చెట్టును కొడితే చింతకాయలు రాలినట్టు రాలాలి. కొట్టు చప్పట్లు వేసుకుని. అయితే ఎంబడే మనిషి పెరుగుతూ ఉన్నాడంట. కొడుకు ఒక మాట చెప్తుండు, బిడ్డ ఆది కాలంలో పుట్టినవు, నీ పేరు ఆదామని పేరు పెడుతున్నా బిడ్డు, ఆదామని నీ పేరు పెడుతూ ఉన్నా. ఇదిగో ఏదేను తోట నీవు అప్ప చెప్తున్నా, నీవు చెమట గార్చేది లేదు, పని చేసేది లేదు, రోజు పనులు గారుతాయి, తిను, నిమ్మలంగా ఏదేను తోటలో ఉండు అని చెప్పిండంట. చెప్పి దేవుడు చేలు పగ్గున మండేనా చెక్కున మెరిసేనా,
పగ్గున మండేనా చెక్కున మెరిసేనా,
పగ్గున మండేనా చెక్కున మెరిసేనా, పగ్గున మండేనా దేవుడు చెక్కున మెరిసేనా,
పగ్గున మండేనా చెక్కున మెరిసేనా,
నీడాలేడు దేవుడు జాడాలేడు రా,
జాడలేడు.
తెల్లటి తెప్పల్ల దేవుడు తేలిపోతున్నాడా?
తెల్లని తెప్పల్ల దేవుడు తేలిపోతున్నాడా?
నల్లటి తెప్పల్ల దేవుడు నడిచిపోతున్నాడా?
నల్లని తెప్పల్ల దేవుడు నడిచిపోతున్నాడా?
అరెరెరెరెరె, దేవుని జాగల దేవుడు వెళ్ళిపోయిండే. ఏదేను తోట లోపట ఆదాము కూర్చున్నాడు.
ఆ.
పొడిసె పొద్దు ఒడుస్తున్నది.
పొడుస్తుంది.
పులులకు పులులు తోడున్నాయి.
అవును.
గుట్టలకు గుట్టలు తోడున్నాయి.
ఆ.
చెట్లకు చెట్లు తోడున్నాయి.
అవును.
మనిషికి మనిషే.